ఆడదాని లెక్క ఉరుకుతున్నా మొద్దు పడక. ఆగురా, ఆగు ఆగు
నీకు దొరకనే ఉరక పిట్టలు ఉరుకుతానా దొరక.
ఆగురా, బాగానే మాటలు మాట్లాడతావు కదా, ఆగు.
ఏందే ఏం చేస్తావే? నీ అక్క నీకు దొరకనే దొరకావు, నీకు దొరకనే దొరకావు.
అగో వీళ్ళేంది పరుగుల పోటీకి ప్రాక్టీస్ చేస్తారా? గంతగానే ఉరుకుతారు. ఓ అక్క ఆగు, అక్క ఓ అక్క ఏమైంది? ఏమో గంతగానే ఉరుకుతారు.
ఈ మొద్దు పడకవు నుంచనే ఇయ్యాలా అని బొత్తను కోసి నెత్తి కింద పెట్టుకుంటా.
ఎందుకే ఇంటికాడ మెత్తలు లేవా? ఇంటికాడ మెత్తలు లేవా?
ఏ నువ్వు ఊకో బావా, కోపం మీద ఉన్నదంతటి కొంగలు పొడిచినట్టు మాట్లాడతావు.
గిందుకే నేనేం విన్ని దంచుతా అన్నది. అయ్యో అక్క, ఆగే, ఆగే, ఆగు, ఆగు.
నీ అక్క ఇంకో దెబ్బ కొట్టినా అనుకో, నేను దత్త మరి, నేను దత్త మరి.
కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయిందట. బతకకు, ఎవరిని బెదిరిస్తున్నావు? బాయిలో పడి సావుపో. నీకు గంత ధైర్యం లేకపోతే నేనే వచ్చి నూకుతా.
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
చేత దెబ్బలు తినుకుంటా నోట మాటలు ఎందుకు పడతావు బావ నువ్వు? అదో దిక్కు కొట్టనే పట్టే నువ్వు ఒర్రనే పడుతుంది. ఇక ఎన్న రేవు కత్తావు బావ నువ్వు?
మొగడనే భయం లేకుండా చీపిరి అనుకొని ఎట్లా పడితే అట్లే కొడుతుంది. ఇదంతా చూసుకుంటాను, ఎట్లా మాట్లాడుతున్నావు పిల్ల?
అయితేమే కానీ అటు పోకు, దున్నపోతు అనుకొని బర్ర భయపడుతుంది, దున్నపోతు అనుకొని బర్ర భయపడుతుంది.
ఉన్న పొత్తుల తిని.
అయితమే గాని బావనెందుకు కొడతానవక్క? మొద్దుపై వేసుకొని మోసపోసుకుంటూ ఉరికొత్తాండు.
ఎలుకని రాకుతే తెల్లగా కాదన్నట్టు ఈ లేకడానికి ఎన్నిసార్లు చెప్పినా మానవ రాదే. నిన్న రాత్రి మళ్ళీ తాగొచ్చిండు.
మీ ఇంటికి అవే రొట్టెల ఇంటికా? మీ ఇంటికి అవే రొట్టెల ఇంటికా?
వేరేటోళ్ళ ఇంటికి పోతే గొడ్డలతో నరికి గోరిగట్ట మా ఇంటికి వచ్చిండు సీదా.
మరి సీదచ్చినానికి ఊదిపోగ ఎందుకు ఎత్తనావక్క? ఏదో తప్పు చేసినట్టు తుప్పు రాలు కొడుతున్నావు బావది.
గట్ల అడుగు మరదలా, ఊకుంటున్నా కానీ శాప రాకినట్టు రాకుతుంది నన్ను.
ఏయ్ నువ్వు మాట్లాడకు మళ్ళా. తాగకురా తాకుడు గల్లడా అంటే తాగొచ్చింది కాక మా బాపకు ఫోన్ చేసి ఎటు పడతాడు మాట్లాడతావా రాత్రి?
అవునా బావా, పెద్ద బాబుకు ఫోన్ చేసి ఏమో అన్నావా?
అవును మరదలా, తాగినాక పాత ముచ్చట్లన్నీ ఈత కొట్టుకుంటా బయటకు వచ్చినాయి. ఈ బొత్తకు మత్తెక్కినాక చెత్తవాడు మొత్తం వాగిన, చెత్తవాడు మొత్తం వాగిన.
ఇంకా చెప్తున్నావు శరం లేకుండా. నాకు ఈ ముచ్చట రాత్రే తెలిస్తే బువ్వల ఎలకల మందు పెట్టి చంపేదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వీడేం పని చేయకపోయినా మా బాపు ఆపదకో సంపదకో పైసలు ఇస్తాడు. వీనికి సిగ్గుందానే? రాత్రి పుల్లు తాగొచ్చి ఎట్లా పడితే అట్లా మాట్లాడేటట మా బాబుతోటి.
బావ గురించి నీకు తెలియదా అక్క? ఏం లొల్లి పెట్టుకుంటారు ఇంటి కోరు సప్పుడేక.
నువ్వు మళ్ళా గిట్లనే చేయి తాత, నిన్ను కోసి కుప్పలేసి గొర్రె కూర అని అమ్మకపోతే ఇదేందాను.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు? అక్క కొట్టిందా?
ఏ నువ్వు లేరా?
ఓ బావ నిన్ను అక్క కొట్టిందా?
ఏహుగా.
ఏంది బావా నువ్వు ఆడదానికంటే అట్టెడతాను?
నీకేం ఏర్పడుతుందిరా నా బాధ? వాడోళ్ళంతా చూస్తుంటే వాతలు తేలగొట్టిందనుకో, ఇయ్యాల దాని కోపం చూస్తుంటే నాకు ఆఖరి రోజు అనిపించిందిరా. ఆ దడకు నా తొడలు అణికి అంటే నమ్ము.
అసలు ఎందుకు కొట్టింది బావ మా అక్క నిన్ను? అంత తప్ప ఏం చేసినావు?
అది తాగద్దని చెప్పిందిరా, దాని మాట వినకుండా తాగిన కాబట్టి ఉరికించుకుంటా ఉరికించుకుంటా కొట్టిందిరా.
దానిలో తప్పేమున్నది బావా? ఆడోళ్ళనక ముగ్గులు, మొగోళ్ళనక పెగ్గులు కామనేనా? దానికి కొట్టుడు ఎందుకట?
గంజుల బియ్యం పోసి సంచిని పొయ్యిన పెడుతుంది గవ్వని, దానికే వెరకరా. ఉపాయం తక్కువ, ఉరుకులాట ఎక్కువ. అది కొడతా వాడు అందరు చూసిర్రా. రేపంచల్లి నా తలకాయ ఎక్కడ పెట్టుకోనో ఏమో.
మెడకాయ మీద ఉంటేనే ఉంటే మళ్ళీ ఎన్నో పెట్టుకున్నందుకే, మెడకాయ మీద ఉంటేనే ఉంటే మళ్ళీ ఎన్నో పెట్టుకున్నందుకే.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
అయితే గాని నాకెందుకు నువ్వు నా చెవిలో పూలు పెడతాను అనిపిస్తాను బావా. అట్టిగా తాగినందుకు గంతగనం కొడతానంటే నాకైతే నమ్మబుద్ధి అయితే లేదు.
అంటే దెబ్బ తాకినాక రౌతం వచ్చినట్టు మందాగినాక మత్తత్తు గారా. ఆ మత్తులా మా మామకు ఫోన్ చేసి దొంగ కుట్టినట్టు కొట్టిన మాటలతోని తెల్లారితోనే మా మామ నా పిల్లానికి ఫోన్ కొట్టిండు, అది నన్ను కొట్టింది.
మత్తెక్కినాక మామ మీదకి ఎప్పుడు పద్ధతేనే, మత్తెక్కినాక మామ మీదకి ఎప్పుడు పద్ధతేనే, దానికి కొట్టుడు ఎందుకట? అయినా ఈ మధ్య ఆడోళ్ళు గుర్రె లెక్క మర్రబడతారు బావా మొగోళ్ళ మీదకి.
కరెక్టే సార్.
ఇక ఏం చేయమంటావురా మరి, వాళ్ళ కథ కట్టున్నది.
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి బావా.
హే, నా దగ్గర పినేసున్నదిరా, నా దగ్గర పినేసున్నదిరా. ఏ కాదురా, ముళ్ళు నువ్వు ముళ్ళుతోనే తీయాలన్నావు కదా, ఆయన తాది అటువే పోతే ఎట్లా అని అంటానా? అంతే అంతే.
గిందుకే నిన్ను పొట్టు పొట్టు కొట్టి పొయ్యిలో పెట్టేది మా అక్క. సరే గాని ఇంకోసారి మా అక్క నీ మీద చేయొద్దంటే నా దగ్గర ఉపాయం ఉన్నది బావా.
అప్పుడే బాధ్యత ఏంటిది అది?
ఏం లేదు బావా, ఇంట్లో ఎలకలు ఎక్కువనే అనుకో పిల్లిని తేవాలి, పిల్లులు ఎక్కువనే అనుకో కుక్కని తేవాలి.
నా పిల్లానికి బలు బాగున్నది, దానికి ఏం చేయాలి చెప్పు.
కుక్కని తెచ్చినట్టు ఇంకో అక్కని తేవాలి బావా, కుక్కని తెచ్చినట్టు ఇంకో అక్కని తేవాలి బావా.
ఏం చెప్పావురా?
గట్లయితేనే వాళ్ళు మన మాట వింటారు, లేకపోతే మటన్ కూరల మామిడాకు తీసి పారేసినట్టు తీసి పారేస్తారు.
ఇంకో అక్క అంటే నాకు కూడా నయం అనిపిస్తుంది కానీ మరి ఏం కాదంటవారా?
ఏమైతుంది బావా, నువ్వు అట్టే నన్ను చలికాలం అనుకున్నట్టు అయితే ఇట్లనే దెబ్బలు తినుకుంటుండు. నాకేమైతుంది?
దాని చేతిలో దెబ్బలు తింటంటే దేవుడు కనిపిస్తాను అంటే ఇంకా దెబ్బలు తినమంటాను వేంద్రా. నేను గిట్లే ఉంటే నాకు పేడ కట్టి ఇంటి చుట్టూ గోడ కట్టుడు ఖాయం అది. సరేగా ఎట్లయితే ఎట్లే, కానీ కానీ
కానీ అంటాను గాని ఈ ముంగీస ముఖానికి ముత్తైదు వేడి దొరకాలే, ఈ ముంగీస ముఖానికి ముత్తైదు వేడి దొరకాలే. ఏంది బావగిది, నిమ్మ చెట్టుకు కమ్మలు పెట్టినట్టు మా అమ్మ చీర తెచ్చి నాకు చూడతాను.
నువ్వే అన్నావు కదరా మీ అక్కకున్న దిక్క పోవాలంటే గిసెడు దిక్కుల పని చేయాలని కనుకనే కట్టినా.
నేను చెప్పింది ఆడోళ్ళ గురించి బావా, ఎవరైనా ఆడోళ్ళని తెచ్చుకోమని చెప్పినా.
నువ్వు కాదా తీరాదురా, నువ్వు కాదా తీరాదురా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏంది బావా నువ్వు నా మూతి మీద మిస్స దొడ కింద గడ్డం కనబడతలేవా నీకు?
ఏదో శాస్త్రం వేసినందుకు సంగ సంగ ఎవరు ఇగో నువ్వు ఇట్నే పోయి ఇక శంకర నా ఇంటిని కొనుపో. నే అత్తపా, నే అత్తపా.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
నేను నీకు ఎట్లా కనబడతాను బావా? నేను పోను.
ఏంది పోవారా? అయితే మీ అక్క నన్ను కొట్టనియా? సరే దాని చేతులు తత్తది, నువ్వే మంచుకుంటావు. ఇక నేను చచ్చిపోతా.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఏంది బావ నువ్వు మాట్లాడితే ఆడి తెడిచి తిడతావు? నీతో నాకున్న శర నీ పోతుంది ఇక.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
పోతారా మరి నా బొమ్మరిది బంగారు బుజ్జి కన్నా. అరే నువ్వు పోయి అక్కడ ఉండిపో, నేను ఇంటికి పోయి దాని ముంగట కొద్దిసేపు నటించి మెల్లగా వత్తా, సరేనా?
ఈ వేషాల కింద తక్కువ లేవు.
ఓరు అరే ఆడా జాగ్రత్త, ఆడోళ్ళని ఏమైనా చేసే ఇట్లా, ఆడోళ్ళని ఏమైనా చేసే ఇట్లా చక్కగా ఉండాలా.
నువ్వు మాత్రం జల్దిరా.
నేను జల్దా తప్ప. అమ్మా అమ్మా
ఓయమ్మా, చాలా రే చిన్న సెకలు లేవురా నీలో.
ఇక అత్తనా అమ్మా నా బామ్మర్ది వేండు పెళ్ళవా? ఇక అత్త నాగు, ఇక అత్త నాగు. ఓరు అరే ఆనే ఉండు, ఎటు పోకు.
ఇది చేయబట్టి పొద్దున బొట్టు పెట్టుడు కూడా మర్చిపోయినా. ఎట్లా నడుస్తాడో చూడు, బత్త సొంటి బొత్తేసుకొని.
అన్నం వేయన్నా?
ఏమవుతుంది? ఇది వరదాకా ఎద్దును కొట్టాడు కొట్టి ఇప్పుడు ముద్దుగా మాట్లాడుతున్నావు మళ్ళా.
కొట్టుడు కాదు, నువ్వు చేసిన పనికి ఏడికాడికి కోసి ఎండబెట్టినా తప్పులేదు. ఇరగ తాగినాక అన్నను బామ్మర్ది అని పిలిచినట్టుంటే నీ లెక్కలు కొద్దిగా తాగుతేంది.
కొద్దిగా తాగితే గంత ఎక్కింది, కొద్దిగా తాగితే గంత ఎక్కింది.
ఇగో గీ బల్పు మాటలు మాట్లాడితేనే తలుపులేసి కొడతా, ఏమనుకుంటున్నావో? రేపటి నుండైనా మంచిగుండు.
అంటే ఇప్పుడు ఖరాబ్ అయినానే, అంటే ఇప్పుడు ఖరాబ్ అయినానే.
ఇగో గీ మాటలే అద్దంటానా, అందుకొని చంపుతా.
అదదు మంచిగుంటా మంచిగుంటా. ఏమద్దు.
ఇగో మంచిగా ఉండు గిట్లనే మరి.
ఏ మంచిగా ఉంటానే, ఈ కాంచిన మంచిగా ఉంటా. ఈ అక్క నీ సంగతి ఇట్లా కదే చెప్తాగు. హలో, అయ్యో నువ్వా ఇప్పుడు ఫోన్ చేసినావేంది? ఓ నీ పాడు గాను, నేను ఇంట్లోనా కాదు, నేను ఇంట్లోనా కాదు, నా పిల్ల వింటే పరిశాన్ అవుతుందే. నువ్వు ఇప్పుడు ఫోన్ చేసినావేంది? ఇప్పుడు రావన్నా? అత్త ఏమిస్తా మరి? అబ్బా ఆగు, నా పిల్లానికి తెలియకుండా వస్తానా? ఇగో నువ్వు శంకర ఇంటికి ఉండు, ఇంటికి అక్కడే ఉండు, వస్తానా వస్తానా?
ఏంది సాటు సాటుగా మాట్లాడి గట్లు ఉరుకుతాండు, ఏదో ఉన్నది.
అప్పుడు ఎప్పుడో వచ్చి కూర్చోమన్నాడు, ఇంకా వత్తలేడు.
కప్పుకో కప్పుకో. ఏంది నన్ను చూడబుద్ధి అయిందా? చెప్పకుండా చేయకుండా వచ్చినావు?
నేను చూడబుద్ధి అయింది కాబట్టి వచ్చిన. ఏ రావద్దా?
అబ్బా నేనంటే నీకు ఎంత ప్రేమనో, ఎంత ప్రేమనో.
మరి నేనంటే నీకు లేదా?
నువ్వంటే కూడా నాకు చాలా ప్రేమనే, కానీ
కానీ ఏంది? కానీ ఏమర్థమవుతుంది నీకు?
నా పెళ్ళం అడ్డొస్తుంది. నిన్ను చేసుకున్నా మంచిగా ఉండు, నా జీవితం మంచిగా ఉండు. ఎక్కడన్నో దిక్కున్నదని చేసుకున్నా, అందం లేదు సందం లేదు పాడుగాను, పెళ్ళం అనే పేరు కానీ ఏ సుఖం లేదు. నువ్వైతే నాకు చాలా ఇష్టమే.
అవునా బావా?
ఊరుకో బావా, మీ ఆవిడ చూస్తుంది.
సప్పుడేకా నా పెళ్ళానికి విడాకులు ఇచ్చి నిన్ను చేసుకోనానే.
అవునా బావా?
అమ్మ ముద్దోడా, నువ్వు మంచోనివి అనుకున్నా కానీ గింత లొంగవా నువ్వు, గింత లొంగవా నువ్వు? చెప్తా.
అవును కానీ బావా, నువ్వు నాకు నక్లెస్ కొనిస్తావు, నువ్వు ఎప్పుడు కొనిస్తావు?
నువ్వు నన్ను అడగలనానే, నీ మనసు నాకు తెలియదా? నీకోసమే కొన్ని దాచిపెట్టినా.
అవునా?
ఉన్న పైసలన్నీ దానికి పెట్టుకుంటా తిరుగుతున్నావా? చెప్తా నీ సంగతి.
ఎందుకే నువ్వంటే నాకు ఇష్టం.
ఏ లేరా, మీ అక్క వేంది ఓ నటించమంటే జీవిస్తాడు, నటించమంటే జీవిస్తాడు.
అట్టిగిన బావా, మా అక్క నమ్మాలని.
నమ్ముడు కాదురా, దానికి మొత్తం కాలిపోయింది. ఇక చూడు, ఈ కాడ నుంచి వెళ్ళి నేను చెప్పినట్టుంటది తెలుసా?
అవును అవునా?
నేను ఎంత చెప్తే అంతే. ఇక అగో ఇదేందుకు ఇప్పుడు ఫోన్ చేస్తాను?
మాట్లాడు.
హలో,
ఎక్కడున్నావు బావా?
నేను వేరే కన్నా కానీ చెప్పు.
అక్క అలిగి అవ్వగారింటికి పోతుంది బావా.
ఏంది అవ్వగారింటికి పోతుందా? ఈ అక్క దానికేం పుట్టిందే? ఏ నువ్వు ఆగే, నువ్వు ఆగురా.
నువ్వు ఏడు నువ్వు చెప్పను రా.
సరే సరే నేను నాకు.
ఓ బావా ఏమైంది? ఓ బావా, బావా ఏమైందంటే గట్ల పోతాను.
బావా అక్క అలిగి పోతుంది పా.
ఓ అయ్యో ఓ అయ్యో, అరే ఆగే, అరే ఎటు పోతాను జర ఆగే, ఆగు.
నువ్వు నాతో మాట్లాడుకో, నేను ఉంటేంది లేకపోతే ఏంది, నీకు ఇంకోటి ఉంది కదా.
అరే జర నేను చెప్పేది నమ్ము, ఎందుకు నమ్ము నా మాట?
నువ్వు చెప్పడద్దు, నేను ఉండడద్దు. నక్లెస్ కొనిస్తా అన్నావు కదా, దానికి దాంతోటే ఉండిపో.
ఏ నువ్వు ఆగే అబ్బా, నేను చెప్పేది జర ఈయనే అని దండ పెడతా, అది అంత అబద్ధమే.
అది అబద్ధం కాదు, నువ్వు చెప్పేది అబద్ధం, నేను ఉండను.
అరే ఆగు జర నా మాట విను, నీకు పుణ్యం ఉంటది. అరే నేను చెప్పేది అంత అబద్ధమే, నా మాట వినవా? నాకు నమ్మకం లేదా? అనే బుజ్జి నీ దండం పెడతా, నీ బాంచనే జర ఉండే.
ఏమైందక్క, ఎటు పోతాను?
ఆగో వచ్చిండే మన విజయ్ గారు, నువ్వు ఎవరైనా నమ్మలే కదా. ఇక ఇప్పుడు చూడు, ఇక చూడు ఏమున్నది చూడు, వీడు ఎవరు అనుకుంటాను. ఆగో
యాందిరయ్యా యాం చేస్తున్నా?
మన విజయ్ గారు.
అయితే విజయ్నే పెళ్లి చేసుకో, ప్రేమగానే మాట్లాడుతున్నావు కదా, నీకు నేను విడాకులు ఇస్తా.
బుజ్జి బుజ్జి ఏ బుజ్జి, అరే నా మాట.
బుజ్జే, బుజ్జే,
ఏమైంది బావా, మళ్ళేం తీట పని చేసినావు? అక్కలికి పోతుంది.
మీ అక్క నాకు అంత ధైర్యం ఎక్కడిది? ఇగో ఈ విజయకాంత్ మీ అక్క నన్ను బాగా టార్చర్ పెడుతుంది అని చెప్పిన అంతే. నేను ఒక సలహా ఇస్తా నీకు, మంచిగా చెప్తా అని చెప్పేసి ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నాడు. అందుకనే ఇగో గీ ప్లాన్ వేసినాం, అది పెరిసి కొట్టింది, అది పెరిసి కొట్టింది, ఇది అలిగిపోతుంది. నేను ఏం చేయాలి?
నువ్వు గీని మాటలు నమ్మినవా? ఈ నడుమయుడు తిక్క తిక్క చేస్తాండు. ఆయన తక్కన ఎల్లగొట్టి మొద్దుకు మొద్దును నీతోటి ఉందామని చూసినట్టున్నాడు. ఆ నల్లను ఎక్కినావు కథమిగా.
బావా అక్క పోయింది కదా బావా బావా.
అరే మామారిది.
చీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, చీరగట్టిన చూడవా సింగులన్న చూడవా, సింగులన్న చూడకుండా నన్నన్న చూడవా పిలగా, పిలగా, ఏం పిలగ కొమరయ్యా ఎటో వెళ్తున్నావు.